సంవత్సరాల పిల్లోడప్పుడు ఈడ పందెం.
ఆ?
అయితే ఓయమో నీకు ఇప్పుడు యాభై అరవై ఏళ్ళు, అరవై దాటి మళ్ళీ
అరవై దాటి అరవై ఆరు
ఇప్పుడు మీకు పదహారేళ్ళ వయసు పందెం ఉంది. ఎంత మీ వయసు?
ఇప్పుడు అరవై ఆరు ఉంటాయి.
అరవై ఆరు అంట.
అంటే యాభై ఏళ్ళ కిందటే పందెం ఉంది ఇక్కడ గొడ్రాలి కొండలో.
యాభై ఏళ్ళ కింద ఉంటుంది.
ఆ.
అది అది పెడితే చూపుతుందిగా.
తల్లిగా కొద్ది కొద్ది పిల్లోడిని, పదహారేళ్ళ వయసు, మేకలకు పోతా.
ఎంత అప్పుడు? ఆ. ఆ. ఆ.
మేకలకు పోతే ఈ పోతే అప్పుడు ఆంధ్ర జైలు ఇటు పోతుంటాయి.
ఉమ్.
వాటి అమ్మాయి తిరుగుతున్నా బొరుగుతున్నా అంత ఆంధ్రగా
ఆయా దొంగలు కొని కూడా బిక్కునేది.
ఈక్కుంటాంలే ఆందాలు.
ఆమ- ఆమదాలు అంటే చేలు వదిలేసినాక ఆ.
వదిలేసిన బీగుతారు అన్న ఉన్నాయి కొంచెం చూసుకొని పిల్ల చేస్తారు కొట్లల్లో.
అక్కడక్కడ మిగిలిపోయిన కాయలు. ఆ.
మిగిలిపోయినాయి కాదు బాగా దొంగ
అవి బాగా కండవలు బాగా నలగొట్టుకునేది.
అప్పుడు అద్దన్ని ఉంటుంది అన్న, ఇంత అద్ద అయితే దాన్ని నింబెట్టి అర్ధ రూపాయి ఇస్తారు కోంటోళ్ళు.
ఆ తూర్పాలు పోసుకుంటే ఆ పొట్టు పోద్ది.
ఆ.
పొట్టు పోయినాక ఈ మూట కట్టుకొని దెంగపోయి కోంటింట్లో పోతే ఆ మూడు పైసల ఖాళీలు అవి రెండు పై రెండు బిళ్ళలు మూడు బిళ్ళలు వస్తాయి.
ఉమ్.
అవి దెంగపోయి రోజు ఒక గూట్లో పోసుకున్నా.
ఆ.
ఇంకా తిరణాలు వచ్చింది,
గొడ్రాలి కొండ తిరుమల స్వామి తిరునాల దాచిపెట్టుకునే అన్ని డబ్బులు దాచిపెట్టుకున్నారు.
తిరణాలు వచ్చింది. ఆ దాచిపెట్టుకున్నా. ఈ తిరణాలు వచ్చింది.
ఆ.
తిరణాలకు దాచిపెట్టుకున్నా, ఎవరికి అగపడకుండా చేసుకున్నా. ఈ తిరణాల తెల్లారితే తిరణాలు కదా,
పిల్లి ఇంటికాడ పెద్దోళ్ళు
పెద్దోళ్ళు అని ఇంకా ఉండరు. అవి చపక్కినా జోబిలో పోసుకున్న ఇంట్లోకి పోయి ఆ జోబీ బాగా ఇట్టమా ఉరికొత్తుంటే ఎగిరి కింద పడతాయిగా, కింద పోయే సంగ్రహం నాకు తెలియదు.
ఉమ్. ఆ.
ఇట్ట పట్టుకున్నాను, ఇంకా పరుగు తీసుకున్నా.
ఆ.
పరుగు తీసుకున్నాను. ఇంకొచ్చి బాయిలేకి దిగి నీళ్ళు తాగిన ఉరికొచ్చిన అని కదా దప్పికేసి కాసేపు వచ్చేట చూసిన ఇంటికి పోవాలి.
ఉమ్.
ఒక మాడికాయన తీసుకొని తినుకుంటా పోదాము, డబ్బులు ఉన్నాయి కదా అని ఇట్లా చూసుకున్నా జోబి, దీంట్లో ఏమి లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఏడ్చుకుంటా మేలుకొని వెళ్ళి
ఎట్ట పోయినాయి అయ్యి?
బాయిల కాడికి కాదు, ఈడ బెద్దముంది, బెద్దముంది దారి పొట్టి ఆడ రాలిపోయినాయో నాదా
జేబుకి బెజ్జం ఉంది, నీ మీ జేబు కింద బెజ్జం ఉంది.
ఆ కింద వెతనుందిలే.
ఈడ బెద్దముంది, ఈడ పైన పట్టుకున్నా.
అట్ట పట్టుకుని మీరేం పైన పట్టుకున్నారు పోకుండా కింద కారిపోతా ఉండి దాచిపెట్టుకున్న
అవి ఆడపోయినాయో
అదొకటి మెయిన్.
పైసలన్నీ.
ఆనకు అంత
ఆయన చూసుకున్నాడా?
ఇంట్లో వాళ్ళు మేకలు కంపిస్తారని వాళ్ళు కాని రాకుండా నాణ్యంగా వచ్చిందిలే అసలు మెయిన్.
అయిపోయినా అట్టేట చూసుకుంటే ఆడు
మరి ఈడ అప్పుడు ఎద్దుల పందెం చూడలేదా?
చూసిన చూసినాకనే మామిడికాయ కొనుక్కుందాం అనిపించింది.
ఆ. అప్పుడు పందెం ఎట్ట జరిగింది, ఏంది కథ?
ఏం ఒంటెద్దు ఒకటే
ఒకే ఎద్దు, ఒకే ఎద్దు బండ కట్టారా? ఎట్టా?
మెంటేసి కడతారు ఒకళ్ళ
మెంటేసి
అదే మాలెంత పాడితే ఎగ్గింది.
ఆ,
మాలింత పాడేటప్పుడే.
ఈ
కర్ర ఉంటది కదా,
బండ ఎంత బండ?
నరగాయపాలపతి కట్టిండు కానీ అది కాడి మాని ఇరిగిపోయింది.
బండ ఎంత బండ?
ఇదే బండ.
పెద్ద బండ, ఈ బండ్ల కాడికి బంగ పెద్దది అది.
ఇంతకన్నా పెద్దది ఉంటది అది.
పెద్ద బండ. ఒక ఎద్దే లాగిందా?
లాగింది లాగింది.
లాగిందా ఒక ఎద్దే?
ఒకళ్ళు మాట్లాడేది మీడియాది,
ఓకే.
ఆ?
ఒకళ్ళు మాట్లాడండి.
లాగి ఎంత దూరం లాగింది?
ఓ అల్లా ఆడ అల్లా తంబాలు ఉన్నాయి చూడు, ఉట్ట తంబాలు,
అది మీడియాకు వస్తుంది, టీవీలకు.
ఆ.
అక్కడికి గింది.
ఇది
సుమారు ఎన్ని అడుగులు?
ఎన్ని అడుగులు మనకు
టైం ఏమైనా ఉందా అప్పుడు?
టైం పెడతారులే, టైం ఏం పెట్టకెందుకు ఇప్పుడు
టైం ఎప్పుడైనా టైమే.
ఆ.
అయితే ఇటు మళ్ళీ
అప్పుడు ఇరవై నిమిషాలని
ఒక
కట్టేదే ముందు
పది నిమిషాలు ఒక్కెద్దే.
ఎద్దే వచ్చిందా పందానికి? ఆ. ఆ ఒక ఎద్దు పందెం అనేవి ఇప్పటికీ జరుగుతున్నాయి. ఎక్కడంటే మహారాష్ట్రలో జరుగుతున్నాయి. మహారాష్ట్రలో ఖిలారెద్దుల పందెం, మహారాష్ట్రలో ఒంటెద్దు పందెము, పెద్ద బండలు, పెద్ద బండలు, ఎంత పెద్ద బండలకి ఒకే ఎద్దు కడతారు.
అయితే ఇంక ఒక్క ఎద్దులు కడితే ఇంక అందులో పోయిన టైం దాకా ఒకళ్ళ పోల్చిందేలే.
ఒక ఎద్దు కట్టి బండను లాగించే పందాలు ఎప్పటికీ జరుగుతున్నాయి, మహారాష్ట్రలో జరుగుతున్నాయి. అది బండ కదిలితే చాలు పందెం గెలిచినట్టే, లాగటం కాదు, అంత పెద్ద బండలు అవి. అంటే అప్పుడు కూడా ఇట్లా జరిగిందనమాట ఇక్కడ. ఏ ఏ ఊరు పెద్ద మీది?
పెద్ద గుడిపాడు.
పెద్ద గుడిపాడు.
చూసే క్షణాలు
మీ చిన్నప్పుడు పా గొడ్రాలికొండ గొడ్రాలికొండ తిరణాలకు వచ్చి ఆ పందెం చూసి పోయారు, రాసి పెట్టుకుని డబ్బులు పోగొట్టుకొని.
మేమంతా నడిచిపోయేవాళ్ళం మళ్ళీ అప్పుడు.
తర్వాత ఇంకా అప్పుడప్పుడు వచ్చేవాళ్ళ?
ఇంకా ఆట వస్తాంలే, గుర్తు వచ్చినాక అన్ని గుర్తులు వచ్చినాక ఆట రాము.
ఏటొచ్చేది
మీ పదహారేళ్ళ పిల్లడప్పుడు అయ్యి, పదిహేను ఏళ్ళు పదహారేళ్ళ పిల్లడప్పుడు.
అంతే,
ఇప్పుడు అరవై ఆరా?
అరవై ఆరండి.
అంత పెట్టుండవు.
నాకు అంతకెక్కువ ఉండవు.
సో ఏదైనా కానీ యాభై ఏళ్ళ చరిత్ర. అప్పటికే అప్పటికి ఎప్పుడు నుంచి జరుగుతున్నాయి ఈ పందాలు?
అప్పటికెప్పుడు మా వాళ్ళకు తెలుస్తున్నా తెలియదు.
ఇంక అప్పటి నుంచేలే ఇంకా పడ ఈ తొలిగా మాలంత పాడేది కాడి నుంచే జరగటం. అంతకుముందు ఊరికే బండ్లు కట్టారు,
అప్పుడు బండ్లు కడతాం.
బండ్లు కడతారు.
ఇది గొడ్రాలికొండ ఎద్దుల పందాల చరిత్ర, అంత పురాతనమైనది.
లక్ష మైలు కడుతుంది నాణ్య మనో.